హే హాయ్ గాయ్స్, బయట అయితే ఎండ బాగా కాస్తుంది. ఎండలో చల్లగా తినడానికి తాటి ముంజులకైతే వచ్చేసాం. ఈ చెట్ల నుంచి అన్నమాట మనం తాటి ముంజుల్ని కోసుకుంటాం. చూసారా చెట్లు అయితే ఎంత హైట్ గా ఉన్నాయో. చెట్టుపై అయితే తాటి ముంజులు చాలా ఎక్కువ గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. చూసారా ఎంత గుత్తులుగా ఉన్నాయో. ఈ వీడియో అయితే చెట్టుపై నుంచి తీసినది. చెట్టుపై ఈ విధంగా అయితే కాస్తాయి. వీటిని మేమైతే తాటి ముంజులు అంటాం. మీ వైపు ఏమంటారు కామెంట్ చేయండి. మన అశోకు చెట్టుపై ఎక్కి కాయల్ని అయితే కొడుతున్నాడు. కొడుతున్న కాయలన్నీ కిందకైతే పడిపోతున్నాయి. కాయలు కొడుతున్న చెట్టు కింద ఎవరు ఉండకూడదు, ఎందుకంటే కొట్టే కాయలు మనపై తగిలే ఛాన్సెస్ అయితే ఉంటాయి కాబట్టి. కొట్టిన కాయలన్నీ కిందకి పడిపోయాయి. మన కుమార్ అయితే కింద పడ్డ కాయల్ని ఏరుకుని ఒక ప్లేస్ లో అయితే ఉంచుకుంటున్నాడు. చెట్టు చుట్టూ పడే కాయల్ని తీసుకొచ్చి ఒక ప్లేస్ లో కుప్పలా ఉంచుకుంటున్నాడు. మన అశోక్ అయితే చాలా ఎక్కువ కాయల్ని కొట్టేశాడు. చూసారా ఎంత కుప్పగా ఉన్నాయో. ఈ కాయల్ని చూస్తూ ఎవరు తింటారో అని అంటున్నాడు. కొన్ని కాయల్ని తీసుకుని తినడానికి కత్తితో కట్ చేస్తున్నాడు. ఈ విధంగా అయితే జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. మనమైతే తినడానికి తాటి ముంజలు రెడీ అయిపోయాయి. వీటిని ఇలా చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినేద్దామా అని నా నోరు ఊరిపోతుంది. ఈ తాటి ముంజల్ని అయితే తీసుకుని మన అశోక్ కుమార్ తింటున్నారు. ఈ తాటి ముంజల్ని తినాలంటే ఒకవేళ సాయంతో తినాలి. ఎండాకాలంలో నేచురల్ గా దొరికే తాటి ముంజలను తినడం కూడా ఒక హ్యాపీ మూమెంట్ అని చెప్పుకోవచ్చు. కొంతమంది అయితే మమ్మల్ని చూసి తాటి ముంజలను అడిగారు. మేమైతే తాటి ముంజలను ఫ్రీగా ఇస్తామంటే వచ్చారు. వాళ్లకు మన అశోక్ అయితే కాయల్ని కట్ చేసి ఇచ్చాడు. తాటి ముంజలను వారు ఎంతో ఇష్టంగా తింటున్నారు. ఈ ఎండలో చల్లగా తాటి ముంజలను తింటుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో మీరే చూడండి. వారంటే ఈ సంవత్సరంలో ఇదే ఫస్ట్ టైం తింటున్నారంట. తాటి ముంజుల్ని కడుపు నింపుగా తిని వారైతే బాయ్ చెప్పి వెళ్ళిపోయారు. మాకైతే చిన్నపిల్లలు ఆడుతూ కనిపించారు. ఈ తాటి ముంజుల్ని వారి కోసం కట్ చేసి ఉంచుతున్నాం. వారిని పిలిచేసరికి వారు వచ్చి ఎంతో సంతోషంగా తింటున్నారు. వీళ్ళు మన అశోక్ వాళ్ళ ఫ్రెండ్స్ అంట. కాల్ చేసి మరీ పిలిపించాడు తినడం కోసం. వచ్చిన వారంతా తినగా మిగిలిన కాయల్ని ఒక సంచిలో పెట్టి ఊర్లో చిన్న పిల్లలకి పంచడం కోసం తీసుకెళ్ళిపోతున్నాం. గాయస్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.